Iran అధ్యక్షుడి దుర్మరణం వెనుక ఇజ్రాయెల్ హస్తముందా? ఎప్పుడూ ప్రయాణించే హెలికాప్టర్లోనే వెళ్లినా ప్రమాదానికి గురై ప్రాణాలు కోల్పోవడం ఇప్పుడు అనుమానాలకు తావిస్తుంది. మధ్యప్రాచ్యంలో తీవ్ర ఉద్రిక్తతలు నెలకొన్న సమయంలో ఇరాన్ అధ్యక్షుడు చనిపోవడానికి ఇజ్రాయెలే కారణమా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
ప్రభుత్వ అధికారిక కార్యక్రమంలో పాల్గొని తిరిగి వస్తుండగా ఇరాన్ అధ్యక్షుడు ప్రాణాలు కోల్పోయారు. ఆయన ప్రయాణిస్తున్న హెలికాప్టర్ ప్రమాదానికి గురవడంతో ఆయన దుర్మరణం చెందారు. ఆయన మరణంతో ప్రపంచ దేశాలు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాయి. మధ్య ప్రాచ్యంలో ఉద్రిక్తతలు నెలకొన్న సమయంలో రైసీ ప్రయాణిస్తున్న హెలికాప్టర్ ప్రమాదానికి గురి కావడం చర్చనీయాంశమైంది. దీంతో ఈ ప్రమాదం వెనుక ఇజ్రాయెల్ హస్తం ఉందంటూ జోరుగా ప్రచారం జరుగుతోంది. దీనిపై ఇజ్రాయెల్ అధికారికంగా స్పందించింది. ఇరాన్ అధ్యక్షుడి మరణంలో తమకు ఎటువంటి ప్రమేయం లేదని స్పష్టం చేసింది. ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధం జరుగుతున్న సమయంలోనే సిరియాలోని ఇరాన్ దౌత్య కార్యాలయంపై ఇజ్రాయెల్ దాడి చేయడంతో జనరల్ సహా పలువురు అధికారులు మృతి చెందారు. దీంతో ఈ రెండు దేశాల మధ్య ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఇజ్రాయెల్పై ప్రతీకార దాడి చేస్తామని హెచ్చరించిన ఇరాన్ డ్రోన్లు, రాకెట్లను ప్రయోగించింది. అయితే వీటిని ఇజ్రాయెల్ సమర్థవంతంగా ఎదుర్కొంది. ఆ తర్వాత కొద్ది రోజులకే ఇరాన్పై ఇజ్రాయెల్ దాడులు చేసింది. ఈ దాడులకు ఇరాన్ అధ్యక్షుడు వ్యూహాలు రచించారు. హమాస్ యుద్ధం, సిరియా సంక్షోభం, ఎర్ర సముద్రంలో దాడులు వంటి పరిణామాల నేపథ్యంలో రైసీ దుర్మరణం పలు అనుమానాలకు దారితీసింది. రైసీ ప్రయాణిస్తున్న హెలికాప్టర్లోనే ఇరాన్ విదేశాంగ మంత్రి హుస్సేన్ కూడా ఉన్నారు. ఈ ప్రమాదంలో వీరిద్దరూ మృతి చెందారు. దీంతో యుద్ధం సమయంలో ఇరాన్లోని కీలక వ్యవహారాలను పర్యవేక్షిస్తున్న శక్తివంతమైన నేతలు ఇద్దరూ ఒకే ప్రమాదంలో మృతి చెందడంతో విదేశీ లేదా స్థానిక శత్రువుల ప్రమేయం ఉందా అనే అనుమానాలు మొదలయ్యాయి. ఇదే సమయంలో చిరకాల శత్రువుగా ఉన్న ఇజ్రాయెల్ పాత్రపైన అనుమానం వ్యక్తమవుతోంది. ఇరాన్తో పాటు అనేక మంది శత్రు దేశాల సభ్యులను అంతమొందించిన చరిత్ర ఇజ్రాయెల్ నిఘా సంస్థ మొసాద్కు ఉంది. అంతేకాకుండా ఇరాన్లో అనేక మంది అణుశాస్త్రవేత్తలను ఇజ్రాయెల్ హత్య చేసిన దాఖలాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇరాన్ అధ్యక్షుడు హెలికాప్టర్ ప్రమాదానికి గురి కావడం, దీని వెనుక ఇజ్రాయెల్ హస్తం ఉండవచ్చనే అనుమానాలు మొదలయ్యాయి. అయితే అధ్యక్షుడిని అంతమొందించే సాహసం చేయకపోవచ్చని, ఒకవేళ అదే చేస్తే తీవ్ర పర్యవసానాలు ఎదుర్కోవాల్సి వస్తుందనే వాదన కూడా ఉంది. ఇలా భిన్న కథనాల నేపథ్యంలో స్పందించిన ఇజ్రాయెల్ తమ ప్రమేయం లేదని పేర్కొంది. మరోవైపు ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీకి రైసీ అత్యంత సన్నిహితుడిగా ఉన్నారు. తదుపరి ఇరాన్ సుప్రీం లీడర్గా అధికారం చేపట్టడానికి రైసీ తగిన వారనే సిఫార్సులు కూడా ఉన్నాయి. కానీ అంతలోనే ఆయన మృతి చెందారు. రైసీ మృతి చెందడంతో ఇప్పుడు ఆ ప్రభుత్వం పడిపోతుందనే వాదన వినిపిస్తోంది. ఇక ప్రస్తుతం ఇరాన్ తాత్కాలిక అధ్యక్షుడిగా మహమ్మద్ మొఖ్బర్ నియమితులయ్యారు. Supreme leader Ayatollah Ali Khamenei దీనికి ఆమోద ముద్ర వేశారు. రైసీ సంతాప సందేశంలో అలీ ఖమేనీ ఈ విషయాన్ని వెల్లడించారు. అదేవిధంగా దేశంలో ఐదు రోజుల సంతాప దినాలు ప్రకటించారు. ఇస్లామిక్ రిపబ్లిక్ రాజ్యాంగం ప్రకారం ఇరాన్ అధ్యక్షుడు అకస్మాత్తుగా మరణిస్తే ఫస్ట్ వైస్ president ఆ పదవిని చేపడతారు. దీనికి దేశ సుప్రీం లీడర్ ఖమేనీ ఆమోద ముద్ర అవసరం. అనంతరం first vice president, parliament speaker, న్యాయ విభాగాధిపతితో కూడిన ఓ కౌన్సిల్ను ఏర్పాటు చేస్తారు. ఈ క్రమంలోనే యాభై రోజుల్లోపు కొత్త అధ్యక్షుడి కోసం ఎన్నిక నిర్వహించాల్సి ఉంటుంది.